నమస్తే, welcome to Prime nine Health. నేను సునీల్. ఎప్పట్లాగానే prime nine health ఈరోజు మీకు ఒక అవగాహన కార్యక్రమంతో మీ ముందుకు వచ్చింది. జనరల్గా భారతదేశమే కాదు, ప్రపంచ దేశాలలో అనేక దేశాలు మాల్ న్యూట్రిషన్ అనేటువంటి అంశంతో బాధపడుతున్నటువంటి విషయం అందరికీ తెలిసిందే. శరీరానికి కావాల్సినటువంటి బ్యాలెన్స్డ్ సప్లిమెంట్స్ జనరల్గా మన డైలీ లైఫ్లో అందరికీ కూడా అందనటువంటి పరిస్థితి ఉంది. అందులో భారతదేశం కూడా ఒక బాధితురాలే. సో ఈ క్రమంలో చాలామంది ప్రజలకి ఈ మాల్ న్యూట్రిషన్ అనేది ఒక డిసీజ్గా పరిగణిస్తూ ప్రజలందరికీ కూడా తెలిసి తెలియకుండానే వాళ్ళ ఒంట్లో ఒక ఇంబ్యాలెన్స్ అనేది ఏర్పడిపోతూ ఉంది. దీనికి సంబంధించి ఈ ఇంబ్యాలెన్స్ని బ్యాలెన్స్ ఎలా చేయాలి అనే దానికి సంబంధించి అటు వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ దగ్గర నుంచి కూడా గైడ్ లైన్స్ వస్తూనే ఉన్నాయి. అనేక దేశాలకి ఎప్పటికప్పుడు కూడా ఇస్తూనే ఉంది గైడ్ లైన్స్. సో ఆ ప్రకారంగా దేశాలు కూడా ఫాలో అవుతున్నటువంటి పరిస్థితి ఉన్నప్పటికీ కూడా అది ఎంతవరకు రీచ్ అవుతుందనేది కూడా పెద్ద ప్రశ్నే. సో దాని గురించే ఈరోజు పర్టికులర్గా మనం మాట్లాడదాం. ఈ మాల్ న్యూట్రిషన్ని ఎలా అధిగమించాలి, బాడీలో బాడీకి కావాల్సినటువంటి జనరల్ సప్లిమెంట్స్ అన్నీ కూడా బ్యాలెన్స్డ్గా మనం తీసుకునే డైట్లో ఎలా మెయింటైన్ చేయాలనే విషయాల గురించి ఈరోజు మనతో పాటు పంచుకోవడానికి రత్న గారు పర్సనల్గా ఫుడ్ టెక్నాలజిస్ట్గా ఉన్నారు ఆయన. సో ఆయన్ని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. రత్న గారు, welcome. Food technologist, a nice abbreviation అని చెప్పొచ్చు. సో ఎందుకంటే ఇన్ జనరల్ లైఫ్లో ఇప్పటి వరకు కూడా ప్రజలందరికీ వాళ్ళ డైలీ లైఫ్లో ఏం తింటున్నాం, ఏం బాడీకి ఎంత సప్లిమెంట్స్ వెళ్తున్నాయి, ఎంత న్యూట్రియంట్స్ వెళ్తున్నాయి అనేది ఎవరికి కూడా it's an unimportant topic లేదా అసలు అన్డిస్కస్డ్ టాపిక్ అనుకోవచ్చు. కానీ ఇప్పుడు అది చాలా discuss to be discussed topic అయిపోయింది because of the environment, because of the diseases we are getting. So ఈ మాల్ న్యూట్రిషన్ అనేది ప్రజలకు ఎందుకు సీమ్స్ కామన్గా ఉంది?
సో ఒక టాపిక్ ఉందంటే ఈ మీరు అన్నారు అవగాహన అని ఒక టాపిక్ మనం మాట్లాడదాం. మన ఒక సిచ్యువేషన్ ఏంటంటే బిఫోర్ కోవిడ్, ఆఫ్టర్ కోవిడ్ అన్న వర్డ్ మనం బాగా విన్నాం కదా.
ఎస్,
సో ఈ కోవిడ్ తర్వాత చాలామందికి ఈ అవగాహన అనేది ఇంకా ఎక్కువైంది, న్యూట్రిషన్ కానీ మాల్ న్యూట్రిషన్ కానీ. సో బట్ మాల్ న్యూట్రిషన్ అనేది ఇప్పుడు వచ్చిన టర్మ్ కాదు అది మనకి, అది ఎప్పటి నుంచో కొన్ని సంవత్సరాల నుంచి మన ఇండియాలో ఉన్నదే.
అవును,
So malnutrition is a major major drawback మనకి ఇండియాలో. సో దాన్ని మనం ఎలా అధిగమించాలి? అండ్ ఒక స్టాట్స్ మనకి ఆల్రెడీ ఇండియా చెప్పింది, లాస్ట్ ఇయర్ ట్వంటీ ట్వంటీ త్రీలో గ్లోబల్ హంగర్ ఇండెక్స్ చూసుకుంటే మన ఇండియా పొజిషన్ వచ్చేలోపు one one one.
ఇండెక్స్లో ఉంది. Yes,
It's mean that Pakistan కన్నా మనం ఇంకా వెనకాల. So this is stand shows that where we're in right now. It's sorry to say that we're in this field, ఎందుకంటే మన అవగాహన ఉండి కూడా మనం దాన్ని పాటించలేకపోతున్నాం. సో దీని నుంచి మనం అధిగమించాలి. తెలుసుకున్నారు చాలామంది పీపుల్, ఎడ్యుకేటెడ్ అయ్యారు, అది మన ఫుడ్ టెక్నాలజిస్ట్ అయ్యాం. ఈవెన్ మీరు వేరే ఫీల్డ్లో చూసుకున్నా వాళ్ళందరికీ అవగాహన ఉంది, మనం ఎటువంటి వైటమిన్స్ తీసుకో తీసుకోవాలి, ఫుడ్ ఎటువంటిది తినాలని చాలామందికి అవగాహన ఉంది. కానీ మనకి దొరకట్లేదు, మనం తినే ఫుడ్లో అది లేదు. So this is one of the reason for malnutrition. మనం ఒక చిల్డ్రన్స్లోనే కాదు, ఈవెన్ లాక్టేటింగ్ ఉమెన్స్లో కానీ ప్రెగ్నెన్సీ లేడీస్ అందరిలో మనం ఈ మాల్ న్యూట్రిషన్స్ డెఫిషియన్సీ చూస్తూనే ఉన్నాం. So this is going to be very huge problem in the upcoming years. So దీన్ని మనం ఎంత పాసిబుల్ అయితే మనం అవగాహన తెచ్చుకొని దాన్ని ఎరాడికేట్ చేసే ప్రా ప్రాసెస్లో మనం ఉండాలి.
బిగినింగ్ స్టేజెస్లో ఎవరికి కూడా ఈ విషయానికి సంబంధించి వెంటనే అలామ్ అయితే బాడీ ఇవ్వదు.
యా
సో కొంచెం చాలా టైం పట్టిన తర్వాత ఒకేసారి అలామ్ ఇస్తూ ఉంటుంది. అప్పుడు మనం తెలుసుకున్నా కూడా ఉపయోగం ఉండదు. ఏదో ఒక డిసీజ్, ఏదో డెఫిషియన్సీ బారిన పడతాం, ఏ విటమిన్నో డెఫిషియన్సీ బారిన పడతాం, తర్వాత ఆటోమేటిక్గా it leads to a disease. So అంత దాకా వెళ్లకుండా ముందే అలర్ట్ అవడానికి, ముందే అవేర్ అవడానికి ఏమన్నా వేస్ ఉన్నాయా?
సో మనం అన్నట్టు ఆ, ఇవి రావడానికి వచ్చేసినా కూడా మనకు తెలుస్తుంది సార్. ఆ కామన్గా ఏంటంటే ఆ, ఇది చిన్న ఫ్లూయే కదా, ఇప్పుడు మనకు జలుబు చేసింది అంటారు, ఆ జస్ట్ ఫ్లూయే కదా, మన అది టూ డేస్ తగ్గిపోతుంది అనుకుంటారు. కొంతమంది ఐ పెయిన్ వస్తుంది అంటే ఎక్కువ నేను ఫోన్ యూజ్ చేస్తున్నా కదా అందుకే ఐ పెయిన్ వచ్చిందని. They don't know the actual reaction behind of it. మనం ఏంటన్నట్టు ఫ్లూయే కదా అని జలుబు చేసిందంటే vitamin C they know, but ఏంటంటే అది ఇండైరెక్ట్గా వేరే రియాక్షన్కి ఫ్లూ చేస్తుంది.
Okay
like కొంతమందికి త్రోట్ ఇన్ఫెక్షన్, ఇప్పుడు జల్ జలుబు చేసిన వాళ్ళకి త్రోట్ నాజల్ ఇన్ఫెక్షన్ అంటారు. సరే టూ డేస్ తగ్గిపోయింది, వెదర్ ఎన్విరాన్మెంట్ ఈ మధ్య ఏంటంటే టూ అవర్స్ టూ మంత్స్కి త్రీ మంత్స్ చేంజ్ అవుతుంది వెదర్ ఎన్విరాన్మెంట్ మళ్ళీ కనుమంది. But it is not the way. అది ఇండైరెక్ట్గా ఆఫ్టర్ పీరియడ్ ఆఫ్ టైం అదొక డెఫిషియన్సీ డిసీజెస్ కింద ప్రొలాంగ్ అవుతూనే ఉంటుంది.
okay
So that is a major. ఎందుకంటే ఈ అజంప్షన్ నుంచి బయటికి రావాలి జనాలు. కామనే కదా అన్నట్టు వర్డ్ ఉండకూడదు. They should know what actually, and దానికి తగ్గట్టు మన బాడీని ముందుగానే రెడీ చేసుకొని ఉండాలి. సో మనం అన్నట్టు మీరు అన్నారు ఏ- ఏదైనా వే ఉందా అంటే డెఫినెట్గా వే ఉంది. మీరు తినే food is a most important. ఇక్కడ పవర్ ఫ్యాక్టర్ అంటాం మనం. ఈ పవర్ ఫ్యాక్టర్ మిస్ అయిందంటే then definitely we'll be in the very serious factor. So మన ఫుడ్ చూస్ చేసుకునేది most important.
yeah how to choose the food అంటే జనరల్గా రూరల్ ఏరియాస్లో ఎవరికి కూడా మీరు చెప్పే దాని గురించి అంతగా అవగాహన ఉండకపోవచ్చు. జనరల్గా వాళ్ళు త్రీ డేస్ మీల్ ఎవరైనా సరే, ఇప్పుడు నేనైనా సరే ఎవరైనా సరే త్రీ డేస్ పర్ డే ఒక మూడు మూడు సార్లు మీల్స్ తీసుకుంటాం.
అవును.
Whether it is breakfast, lunch, dinner ఏదైనా కానివ్వండి, సమ్ సాలిడ్ ఫుడ్ అనేది తీసుకుంటూ ఉంటాం. మిగతాదంతా పక్కన పడేస్తే ఈ మూడు మీల్స్ తీసుకున్న వాళ్ళు చాలా హెల్దీ అని ఫీల్ అవుతూ ఉంటారు. సరిపోతుందా? Is it enough?
Yeah, actually మీరు అన్నట్టు కొంతమంది మూడు కాదు నాలుగైదు మీల్స్ కూడా తీసుకుంటారు because of the but yeah సో మీరు తీసుకునే మీల్ మీ బాడీకి రిక్వైర్మెంట్, యా అది తీసుకున్నారు.
Minimum three meals అనుకోండి.
బట్ మీ బాడీలో ఉన్న న్యూట్రియన్స్, ఆ ఫుడ్లో ఉన్న మీకు న్యూట్రియన్స్ దొరుకుతున్నాయా? The most common. ఎందుకంటే మన body function is on nutrients. మీరు ఫుడ్ తింటారు, ఆ ఫుడ్ ఏదైతే నెసెసరీ న్యూట్రియన్స్ తీసుకుంటే the rest is out.
Okay
But మనకు వచ్చే ఫుడ్లో ఎంతవరకు ఆ న్యూట్రియంట్స్ మినరల్స్ ఉన్నాయనేది మోస్ట్ ఇంపార్టెంట్. సో మనం చూసుకున్న స్టార్ట్ ఏంటంటే ఇండియాలో ఫుడ్ చాలామంది తింటున్నారు. మీరు అన్నట్టు ఇడ్లీ తింటున్నారు, one of the good food, నేను కాదను.
yeah yeah
but దాంట్లో ఉన్న న్యూట్రియంట్స్ ఏంటి? అండ్ ఇంకోటి కన్సంప్షన్ ఏంటంటే adulteration is the most growing. మనం తినే ఫుడ్లో కొంతమంది పెస్టిసైడ్ యూజర్ డెవలప్ చేస్తున్నారు. సో వేరే వేరే కండిషన్స్లో ప్రోడక్ట్ లైక్ ఫుడ్ అని డెవలప్ చేస్తున్నారు. అడల్ట్రేషన్ ఎక్కువ అవడం వల్ల మనకి దాంట్లో ఉన్న న్యూట్రియంట్స్ ఉంటున్నాయా? Question mark. Rice తింటున్నాం, దాంట్లో కావాల్సిన కార్బ్స్ ఉంటున్నాయా? పాలిష్డ్ రైస్ వస్తున్నాయి. అలా ప్రతి ఒక్క దాంట్లో అడల్ట్రేషన్ అవ్వడం వల్ల న్యూట్రియంట్స్ అనేవి బాడీకి రావు. ఈవెన్ మీరు తిన్నా it fulfils your stomach, me happiness నా ఫుల్ స్టమక్ చేస్తుంది, కానీ ఆ న్యూట్రియంట్స్ మీ బాడీకి రావు.
అవును.
సో దానివల్ల it lead to lot of deficiencies. ఒక ఫుడ్లో almost ten to fifteen vitamins కావాలి, అవి రానప్పుడు then the deficiency is open, doors are will open for your open, come on అంటారు ఇంకా.
<laughs> Yeah, actually India is the largest population country in the world.
Yes
చైనాని కూడా అధిగమించేసి వచ్చాం. మీరు అంటున్నట్లుగా అడల్ట్రేషన్కి ప్రధాన కారణం ఈ పాపులేషన్ కూడా. Because మనకున్నటువంటి సోర్సెస్కి, మనకున్నటువంటి ల్యాండ్కి, మనం పండిస్తున్నటువంటి పంటలకి వేరే దేశాల మీద డిపెండ్ అవ్వకుండా ఉండాలంటే ఒక షార్ట్ కట్లో వీళ్ళు ఎట్లా చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. పెస్టిసైడ్స్ కానివ్వండి, దానికి పండించే సత్తా కంటే ఇంకెక్కువ హైబ్రిడ్ సోర్సెస్లో తీసుకొస్తున్నటువంటి పరిస్థితి. కానీ ఈ ఫుడ్ తప్పితే మనకి ఇంకొక ఆల్టర్నేటివ్ లేదు. మనకి ఇప్పుడు ఈ ఫుడ్డే తప్పితే ఇంకోటి ఆల్టర్నేటివ్ లేదు నేను అంటున్నట్టుగా. కానీ మరి how can we get all those nutrients which are needed?
Yeah, so దీనికి వచ్చేలోపు సొల్యూషన్ చాలా ఉన్నాయి. అంటే India is an developing country అంటాం, బట్ రెస్ట్ డెవలపింగ్ కంట్రీస్ చాలా ఉన్నాయి.
Okay,
so వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఎంఎంపి ఎంఎన్పీస్ అంటాం, ఓకేనా, micro nutrient powders. This are most అంటే కామన్ టర్మ్ అంటారు, కానీ చాలామందికి ఈ టర్మ్స్ కూడా తెలియదు. MNP అసలు ఏంటి, micro nutrient powder.
నేను అదే అడుగుదాం అనుకున్నా జనరల్గా.
Yeah, సో ఈ ఫుడ్ ఇండస్ట్రీ, మన ఫుడ్ ఇండస్ట్రీకి వచ్చినప్పుడు కామన్ టర్మ్ అవుతుంది, but M micro nutrient powder is the most important.
ఓకే.
ఏంటంటే మనకు కావాల్సిన న్యూట్రియంట్స్ అనేవి ఈ MNP ద్వారా మనకి సజెస్తుంది. మన దగ్గర develop countries like lots of countries ఏం చేస్తున్నారంటే ఈ MNP అనేది ప్రతి under developing countries like Nigerias కానీ సౌత్ ఆఫ్రికా, సో అలాంటి వాళ్ళకి ఎంఎన్పీస్ అనేవి టన్స్లో ప్రొవైడ్ చేస్తుంది under the guidance of W H O and UNICEF. ఒక మేజర్ ఒక డాక్టర్ ఉన్నారండి, డాక్టర్ మార్గరెట్ అని, she is from W H O అనమాట.
సో తను సజెస్ట్ చేసిందంటే micro nutrients powders is the most essential to fulfil the requirement of nutrition to the body.
Okay okay
So ఇవి లేనప్పుడే then deficiencies open అవుతాయి. So World Health Organization suggest చేసింది, ఎందుకంటే ఫుడ్ అడల్ట్రేషన్ అయినప్పుడు then where we come, then we need to depend on micro nutrient powders మీద డిపెండ్ అయి ఉండాలి మనం. సో ఈ విధంగానే లాట్స్ ఆఫ్ డెవలపింగ్ కంట్రీస్ ఏం చేస్తున్నాయి అండ్ యూనిసెఫ్ ఏం చేస్తుందంటే కొన్ని metric tons of M N P powders అనేవి ఈ పూర్ పీపుల్స్ కానీ వాళ్ళకనే ప్రొవైడ్ చేస్తుంది. దీనివల్ల వాళ్ళకి కావాల్సిన న్యూట్రియంట్స్ డెవలప్మెంట్స్ బాడీకి కావాల్సిన అవన్నీ ఫుల్ఫిల్ చేయడానికి, like మనం చూసుకుంటే వైటమిన్ ఏ కానీ అవన్నీ వాటి సపోర్ట్ చేస్తుంది.
okay
ఏవైతే ఇవి లేనప్పుడే, ఈ మైక్రోన్యూట్రియన్స్ లేనప్పుడే వాళ్ళ డెఫిషియన్సీ వచ్చినప్పుడు, లైక్ ఎగ్జాంపుల్ వైటమిన్ సి తీసుకున్నాం మనం మాట్లాడుతున్నప్పుడు వాళ్ళకి ఇమ్యూన్ లాస్ అవ్వడం, వైటమిన్ ఏ తీసుకున్నప్పుడు వాళ్ళకి ఐ ప్రాబ్లమ్స్ రావడం, అలా ప్రతి ఒక్క డెఫిషియన్సీ వాళ్ళు ఓపెన్ అవుతుంది. వీటిని ఇరాడికేట్ చేయడానికే ఈ మోస్ట్ WHO కానీ యూనిసెఫ్ అనే ఆర్గనైజేషన్స్ ఈ ఎంఎన్పీస్ అనేవి డెవలప్ చేశాను.
Okay, coming to India, UNICEF అనేది చాలా పెద్ద సంస్థ, United Nations International Children's Emergency Fund.
Yeah
Basically it is for children.
yes exact.
So చాలా డౌన్ టు ఇదిగా ఉన్నటువంటి పరిస్థితుల్లో, ఎకనామికల్లీ డౌన్వర్డ్స్లో ఉన్నటువంటి ఆఫ్రికా లాంటి కంట్రీస్కి దాని సపోర్ట్ ఎప్పుడు ఉంటూ ఉంటుంది, చిల్డ్రన్కి ఎక్కువగా సపోర్ట్ ఇస్తూ ఉంటుంది. What about coming to India? ఇండియాకి ఆ సపోర్ట్ ఎలా ఉంది? ఇండియాలో అది ఇంప్లిమెంటేషన్ అవుతుందా
సో వన్ థింగ్ ఏంటంటే మనం మాల్ న్యూట్రిషన్ కూడా అన్నాం కదా, ఒక్కసారి ఇక్కడ టాపిక్ రివైజ్ చేస్తాను. ఒక చిల్డ్రన్ లైక్ ఇన్ ఏ డేలో two thousand four hundred childrens they lose their life because because of malnutrition in India.
in India?
It's from two twenty twenty three stats చూసుకుంటే in a year three lakhs people dies due to this malnutrition, only specially childrens, apart from the lactating women. You can see the stats where actually we're here. ఓకేనా? ఎందుకంటే న్యూట్రిషన్ ఇండియాలో it's unfortunately ఇంకా ఇంప్లిమెంట్ అవ్వలేదు. ఎందుకంటే even people are the known they known about micro nutrients deficiency ఉన్నా కూడా they are not able to get that things.
That's what that's what
ఒక మంచి ఆర్గనైజేషన్ ఉంది, డెఫినెట్లీగా we need require this M N Ps. ఎందుకంటే అడల్ట్రేషన్ మనం మీరు అన్నట్టు India is the largest growing country, one forty four lakh crores one forty four crores ఉన్నారు.
అవును అవును
Then how we can fulfil the requirements? Then we need to depend of these things. Or ఇది ఇది మిస్ అయితే again two thousand four hundred కాదు, అది ఫైవ్ థౌసండ్ కూడా పర్ డే అవుతుంది. So then definitely we need to look at, ఎందుకంటే ఈ M N Ps is the most important factor అవుతుంది.
ఓకే, MNP మీరు అన్నది micro nutrient powder.
Yes
దీన్ని మనం జనరల్గా విటమిన్ ఏ, బి, సి, డి అలాగే మినరల్స్ కూడా చూస్తాం. బి విటమిన్ బిలో కూడా బి ట్వెల్వ్ ఈ deficiencies కూడా కామన్గా వస్తూ ఉంటాయి చాలామందికి.
yeah yes yes
ఇవన్నీ కూడా బ్యాలెన్స్ పాసిబుల్ అవుద్దా ఈ MNP ద్వారా?
yeah so M N Ps అనేది ఏంటంటే sir, it's like combination. మనకి కావాల్సిన వైటమిన్స్, మినరల్స్ అన్ని కాంబినేషన్లు వస్తాయి. ఇప్పుడు ఇండియాలో చూసుకుంటే మనకి ఎఫ్ఎస్ఎస్ఐ గైడ్లైన్స్ ఉంటాయి, ఎంత ప్రిస్క్రైబ్ లిమిట్లో మనం తీసుకోవాలి. ఒక లైక్ మీరు అన్నట్టు బీ ట్వెల్వ్లో అది ఎంత మోతాదులో మనం తీసుకోవాలి. అండ్ వైటమిన్ ఏ కానీ సి కానీ, లైక్ సి తీసుకుంటే ఎయిటీ ఎంజీ మెన్కి, సిక్స్టీ ఫైవ్ ఎంజీ ఫీమేల్కి కావాలి.
అలా బీ ట్వెల్వ్ తీసుకుంటే టూ పాయింట్ టూ ఎంసీజీలో కావాలి, which is very minute. But మనం తినే ఫుడ్లో అంత కూడా మనకు దొరకదు. ఇప్పుడు మనకు ఒక ఒక లైక్ ఎగ్జాంపుల్ బీ ట్వెల్వ్ తీసుకున్నారు సార్, మీరే అన్నారు బీ ట్వెల్వ్ కావాలి టూ పాయింట్ టూ, మీరు అనడంలో చాలా చిన్న అమౌంటే కదా సార్ మనం అంటారు.
బట్ మనం తీసుకునే సప్లిమెంట్స్లో అది ఉండట్లేదు కదా.
అది బ్రాక్లీ తీసుకుంటారు. ఇప్పుడు బ్రాక్లీ అనేది which is rich in B twelve, అది ఎంతమంది ఎఫోర్డబుల్ చేయగలరు? ఇప్పుడు మిడిల్ క్లాస్ వల్లే మనం ఎఫర్ట్ చేయనప్పుడు what about the poor people, how they can afford this one? So వాళ్ళకి కావాల్సింది that is what ఇక్కడ కాన్సెప్ట్ ఏంటంటే అఫోర్డబిలిటీ is most important. ఇది కూడా మనం చూసుకోవాలి. అండ్ ఇవన్నీ సెట్లోనే మనకు వస్తాయి అనమాట.
మరి దీని అంతటికి ఒక సొల్యూషన్ ఏదైనా ఉందా?
యా డెఫినెట్లీ, ఎందుకంటే మనం అన్నట్టు ఎంఎన్పీస్ గ్రోయింగ్ కాబట్టి ఒక సొల్యూషన్తో డెఫినెట్గా మనం ఉండాలి. అండ్ బీ ప్రిపేర్డ్ అన్నట్టు we also prepared as a food టెక్నాలజీగా మేము ప్రిపేర్ ఏంటంటే eradication of malnutrition is our key. అది ఒక్కరిదే కాదు అందరిది.
Is it possible?
Yeah, that can be possible when you are aware, when you known and when you support each and every person.
Okay.
Okay, support is the most important. ఇప్పుడు మీ దగ్గర ఫుడ్ ఉంది సార్, వేరే వాళ్ళ దగ్గర లేనప్పుడు what you do, you will share with the person, right?
Yes yes
Then it mean that you are sharing the nutrients with them. So మనం అలా ఒక సజెషన్ చేసుకో, so that can be possible. మీకు కావాల్సిన న్యూట్రియన్స్ వాళ్ళకి ఇవ్వడం. సో ఎంఎన్పి we develop ఎందుకంటే ఒక ఫుడ్ టెక్నాలజీగా ప్రతి ఒక్కరు తెలుసుకుందంటే M N P is the most important. దాని ఫ్యాక్టర్లోనే మేము డెవలప్ చేసింది ఏంటంటే మెల్ట్ ఇన్ మౌత్ పౌడర్ ఒక formula, melt in mouth.
okay okay
So we develop in a food a combination of vitamins and minerals in a sachet. Okay,
okay ఒక చిన్న గ్రీన్ టీ సాచెట్ లాగా అనుకోవచ్చు.
yeah me yeah you can. So ఇందాక ఏంటంటే it's nothing but మన యూనిసెఫ్ ఏదైతే చేస్తుందో, WHO ఏదైతే micronutrient powders under developing countries cover చేస్తుందో that we can develop అన్నట్టు మేము డెవలప్ చేసిన ప్రోడక్ట్ అనమాట. It's an set of total vitamins, fifteen plus vitamins minerals with proper R D A value. వాళ్ళకి కావాల్సింది ఎంత కావాలో పర్ డేకి అంత మేము దాంట్లో ఇన్బిల్డ్ చేసి విత్ అ ఫుడ్ సోర్స్. ఇక్కడ కూడా మనకి చాలా వేరియేషన్స్ ఉంటాయి. మన మార్కెట్లో కూడా మీరు చూసే ఉంటారు, synthetic source of vitamins minerals అవైలబుల్గా ఉన్నాయి. అదే అని చెప్పేసి ప్రతి ఒళ్ళు అదే తీసుకుంటారు. అరే అవే నా వైటమిన్స్ మినరల్స్ అని తీసుకుంటారు. But you need to aware of food source. What is food source, what is synthetic source అనేది కూడా మీరు చూసుకోవాలి. ఫుడ్ సోర్స్ కాదు సింథటిక్ అని చెప్పి నేను తీసుకున్నా it is nothing, useless అది. ఎందుకంటే it will lead to side effects. అందుకనే what we do is we brought melt in mouth powders in the form of food source. Like lemon నుంచి వైటమిన్ సి తీసుకోవడం, బ్రాక్లీ నుంచి బీ ట్వెల్వ్ తీసుకోవడము, క్యారెట్స్ నుంచి ఏ వైటమిన్ ఏ తీసుకోవడం అనేది ఇవి తీసుకున్నాం. సో ఇలా మేము ఒక ప్రోడక్ట్ అనేది డెవలప్ చేసాం. What you know if you skipping this vitamins minerals in a body, అంటే మనం తీసుకోకపోతే then will lead to the lot of consequences. Like మనం చెప్పినట్టు almost fifteen different type of vitamins minerals ఉన్నాయి. ఒక్కటి మిస్ అయినా you lead to lot of diseases.
Yes, at the end of the day చాలా చాలా దూరం వెళ్ళిపోతాం.
Like ఒక example mention, యా ఎగ్జాక్ట్లీ ఒక చిన్న ఎగ్జాంపుల్ తీసుకోవాలంటే ఇప్పుడు మీరు వైటమిన్ ఏ అన్నాం, మనం అందరం it's professional ఉన్నప్పుడు we I personally look at the system in a eight hours in a day. అప్పుడు నా I effect అవుతుంది. ఈ I effect అనేది ఏంటంటే it's we thought ఆ వైటమిన్ ఏ డెఫిషియన్సీ అంటాం. బట్ ఈ వైటమిన్ ఏ కాస్త అది న్యూరాన్కి ఎఫెక్ట్ అయ్యి నా బ్రెయిన్ ఎఫెక్ట్ అయ్యి కాన్సిక్యూటెడ్ that is interlinked. ఒక డిసీజ్ నుంచి ఇంకో డిసీజ్కి ఫామ్ అవుతుంటే it's an deficiency.
Yes yes
Vitamin A కాస్త నాకు న్యూరాన్కి కూడా ఎఫెక్ట్ అవుతుంది. It's might lead to the cardiac problem, it might lead to anything.
ఒక వైటమిన్స్ వల్ల అని అనుకోవద్దు. సో డెఫిషియన్సీ ఉన్న వాళ్ళకి multiple deficiencies will open.
Yeah, మీరు అన్నట్లుగా ఒక శాచెట్లో ఈ ఇది మొత్తం న్యూట్రియంట్స్ అన్ని పాసిబుల్ అంటున్నారు.
Yeah.
కానీ మోస్ట్ ప్రాబబ్లీ ఈ శాచెట్స్ అన్నీ కూడా ఒక వర్గానికే వెళ్తాయి. అంటే I mean elite పీపులే వాడేటటువంటి ఆ అపోహ అనేది ఉంటూ ఉంటుంది. సో is it true? అంటే ఇది ఈ శాచెట్స్ అన్నీ అంత వర్తి అంతా కూడా ఇలైట్ పీపులే కొనుగోలు చేయగలిగినటువంటి అంత ప్రైసీగా ఉంటాయా?
యాక్చువల్లీ ఏంటంటే we should not talk them spice, ఎందుకంటే first malnutrition is we need to eradicate. People మనం అనుకున్నట్టు బిగ్ షాట్స్ ఎవరన్నా అనుకుంటే then we can get it this one. UNICEF ఏంటంటే ఫ్రీగా ప్రొవైడ్ చేస్తుంది malnutrition. That is even కొన్ని metrics like in a year sixty eight thousand metric tons of M N Ps developing కంట్రీస్కి every కంట్రీకి ప్రొవైడ్ చేస్తుంది.
Okay.
Then it's not in the cost effective, like cost చాలా తక్కువనే ఉంటుంది కంపేర్. బట్ ఇది ఇంటెన్షన్ ఏంటంటే we need to provide this M N Ps to everyone to eradicate this malnutrition. Yeah, we can అంటే మనం అన్నట్టే ప్రతి ఒక్కరికి definitely it is easily accessible.
ఎందుకంటే నా నా క్వశ్చన్కి ఎందుకు నేను ఆ క్వశ్చన్ అడగాల్సి వచ్చిందంటే, చాలామంది మోడల్స్, మూవీ ఇండస్ట్రీస్, లేదంటే ఎలైట్ పీపుల్ ఎవరైనా ఒక పర్ఫెక్ట్గా ఒక బాడీ స్ట్రక్చర్ని మెయింటైన్ చేసి హెల్దీ లైఫ్ని లీడ్ చేయాలనుకున్న వాళ్ళందరూ కూడా these are the sources, direct sources వాళ్ళకి. కానీ ఇవి కామన్ పీపుల్కి అందవు because they can't afford. అందుకే ఆ క్వశ్చన్ అడిగా పర్టికులర్గా అఫోర్డబుల్లా కాదా అని.
So not this can be affordable. మీరు అనుకున్నట్టు సమ్ నాన్ గవర్నమెంట్ ఎన్జిఓస్ కానీ గవర్నమెంట్ ఎన్జిఓస్ కానీ అనుకుంటే then this is can be very very helpful for the people. ఎందుకంటే ఇటువంటి ఆర్గనైజేషన్స్ ముందుకు వచ్చినప్పుడు ఇలాంటి మన ఇండియాలో మీరు అన్నట్టు మన ఇండియాలో లేవు, బై బై మన రిగ్రెట్ అనుకోవాలి, ఇండియాలో లేవు.
Okay yeah
ఈ ఎన్జిఓస్ కానీ ఏమన్నా అనుకుంటే then definitely these can be in come to the market.
okay
అప్పుడు it is will very cheaper. And our intention is to get this product to everyone. ప్రతి ఒక్కరికి ఈ ప్రోడక్ట్ అందాలనేది మా ఆశ.
okay సో ఈ ఎంఎన్పికి సంబంధించి ఫుడ్ టెక్నాలజిస్ట్గా మీరున్నారు రత్న గారు, మీ దగ్గర ఏదైనా ప్రోడక్ట్ ఉందా?
యా, సో మనం ఇందాక మాట్లాడుతూ we develop one product as a sachet. ఎలా ఉంటుందంటే we thought అంటే విస్మిక్స్ అన్నట్టు మేము పెట్టాం.
ఓకే,
సో మీరు అన్నట్టు ఏదో ఎన్ని వైటమిన్స్ మినరల్స్ చెప్పారు కదా, అవన్నీ నాకు కేజీలు కేజీలు తినాలనుకుంటారు.
అవును,
We thought ఏంటంటే ఒక సింపుల్గా ఒక సాషెట్లో ఎంత సింపుల్గా అన్ని వైటమిన్స్ అండ్ మినరల్స్ ఒక్క సాషెట్లో.
మహా అయితే ఓ టెన్ గ్రామ్స్ ఉండదు ఇది.
Sir it's only two grams, it's it's only two grams.
Two grams, oh my god.
ఆ టూ గ్రామ్స్ కూడా ఎందుకు ఇచ్చా అంటే మనం అన్నట్టు మాల్ న్యూట్రిషన్ ఎక్కువ చిల్డ్రన్స్లో కదా సార్ మనం చూసింది, అండ్ ఉమెన్స్లో. అలాంటి వాళ్ళకి మనం ఏదో కలిపి ఫార్మా తింటే తినలేరు.
Yes yes
so వాళ్ళకి కూడా ఫీజిబుల్గా అయ్యేటట్టు మెల్ట్ ఇన్ మౌత్ నోట్లో కరిగేలాగా ప్రతి ఒక్కరికి లైక్ చేసేలా డెవలప్ చేస్తాం. సింపుల్గా మనం ఈ చిన్నపిల్ల హార్లిక్స్ బూస్ట్ తాగేసి నాకేస్తారు చూసారా, ఆ కన్సెప్షన్ బేస్లోనే ఈజీగా ఉండాలి మనకి.
అవునవును.
అండ్ ఇట్లా నా పాకెట్లో ఉండాలి, ఎక్కడికి వెళ్ళినా నా పాకెట్లోంచి నేను తీసుకొని ఎప్పుడైనా నేను సిక్ ఫీల్ అవుతున్నాను అన్న టైంలో they can tear, అలా తినేయడం ఈజీగా ఉండాలని మా conception.
Okay okay
So you can see very compact, సింపుల్గా మీకు కావాల్సిన fifteen plus vitamins minerals with R D A value. R D A అంటే recommended dietary by given by India.
yeah
ఆ అన్ని లిమిట్స్ పెట్టుకొని మా ఈ ప్రోడక్ట్ అనేది డెవలప్ చేసాం.
Vismix that to two grams అంటున్నారు.
పర్ డేకి one sachet
per డేకి one to two sachets.
Okay, depends upon how how can we.
అంటే ఇప్పుడు మనకి ఇలా అన్నా సార్, ఒక ఫీమేల్ గైడ్ లైన్స్ ఏంటంటే ఇండియా గవర్నమెంట్ ఇచ్చింది, మెన్కి ఒక సెట్ ఆఫ్ ఆర్డిఏ వాల్యూస్ కావాలి, ఫీమేల్కి ఒక సెట్ ఆఫ్ ఆర్డిఏ వాల్యూస్ కావాలి, చిల్డ్రన్కి ఒకటి ఉంటుంది. ఎందుకంటే డిపెండ్స్ ఆన్ their immunity.
అవును.
అంతకు మనం మాట్లాడినట్టు వైటమిన్ సి మెన్కి ఎయిటీ కావాలి, ఫీమేల్కి సిక్స్టీ ఫైవ్, చిల్డ్రన్స్కి వచ్చేలోపు ఫార్టీ ఫైవ్ కావాలి.
ఓకే.
సో ప్రతి ఒక్కరికి తగ్గట్టుగా మా ఈ ప్రోడక్ట్ అనేవి దాంట్లో ఇన్బిల్డ్ చేస్తాము, దాని ప్రకారంగా ఆర్డిఏ వాల్యూ. ఇప్పుడు మనం మెన్ హెవీ వర్క్ చేసే వాళ్ళు అనుకోండి రెండు తీసుకుంటారు, లేదు నేను మోడరేట్ వర్క్ చేస్తాను, లేక సెడెంటరీ వర్క్ చేస్తాను అన్న వాళ్ళు వన్ సరిపోతుంది ఒకటి, అలా two or one suggestions.
okay, women అయితే వన్ enough అవుతుంది కదా, పిల్లలకైతే
Yeah yeah that is enough. Yeah, this can be helpful in the eradication of malnutrition. అందుకనే మా మా సొల్యూషన్ అనగా అంటే క్వశ్చన్ చేశాను, మీరు క్వశ్చన్ చేశారు, then నా దగ్గర నుంచి ఆన్సర్ ఉండాలి కదా.
ఎస్ ఎస్ that's what మీరేమన్నా ఆన్సర్తో వచ్చారు, because ఇన్ని మల్టిపుల్ ప్రాబ్లమ్స్ మనం అడ్రస్ చేయాల్సిన పరిస్థితి వస్తుంది డ్యూ టు ఈ రన్నింగ్ లైఫ్లో, ప్రపంచంలో పరిగెడుతున్నటువంటి ఈ ప్రపంచంలో ప్రతి ఒక్కళ్ళు కూడా ఫుడ్ని పక్కన పెట్టేస్తున్నటువంటి పరిస్థితి, ఎక్కడ ఏది దొరికితే తినేస్తూ ఉన్నారు.
Yeah yeah
so దాన్ని బ్యాలెన్స్ చేసుకోవడం అనేది at the end of the day చాలా పెద్ద టాస్క్.
ఎస్
సో ఇది నిజంగానే ఒకవేళ కనుక ఇది పని చేస్తే కనుక the best product.
yes
నేను అందుకే పని చేస్తే కనుక అన్నాను. Will it work?
yeah sure sure. ఇప్పుడు ఎంత వర్క్ చేస్తుంది అనేది ఆల్రెడీ యూనిసెఫ్ చెప్పింది మనకి, M N Ps is the most important factor అని చెప్పి యూనిసెఫే చెప్పింది.
Oh, యూనిసెఫే చెప్పింది.
అండ్ మీరు అన్నట్టు sixty eight thousand metric టన్సే UNICEF is providing to the under developing countries. Okay, అది కదా, అందుకని.
Okay okay
అండ్ మనం అన్నట్టు మా డాక్టర్ మార్గరెట్ కూడా they are helping. So మీరు అన్నట్టు, so then why you can't try this product, then results మీరే ఇప్పుడు చెప్తారు, then how actually it's works అన్నమాట. చూడండి ఒకసారి మీరు try.
yeah sure. How can it is affordable to everyone?
Yeah definitely మనం ఇందాక అన్నట్టు మా ప్రోడక్ట్ వచ్చేసి వెరీ అఫోర్డబుల్ అండ్ అనుకున్నట్టు గవర్నమెంట్ కానీ N G Os, non government N G Os supporting చేస్తే ఈ ప్రోడక్ట్ అనేది ప్రతి ఒక్కరి హ్యాండ్లో ఉండాలనేదే మా ఆశ.
Okay,
that is what దాన్ని మనం చూస్తాం ఓన్లీ Andhra.
so ఒక కామన్ మ్యాన్, ఒక డైలీ వేజ్ వర్కర్ కూడా దీన్ని అఫోర్డ్ చేయగలడు per month.
Yes, they can they can afford.
So చూసారు కదా, వెరీ అఫోర్డబుల్ ప్రోడక్ట్. అది కూడా ఈ టైంలో ఇంత ఇల్ హెల్త్ వస్తున్నటువంటి టైంలో, మీ ముఖ్యంగా వ్యాక్సిన్స్ తీసుకున్నా కూడా బాడీలో ఏదో ఒక లోపం వస్తుంది అని ప్రజల్ని భయపెట్టేస్తున్న టైంలో ఇటువంటి ఒక సొల్యూషన్తో రత్న గారు మన ముందుకు వచ్చారు. And that too Vismix is very affordable అని కూడా చెప్తున్నారు. And that too fifteen plus minerals ఉన్నాయి అందులో, విటమిన్స్ ఉన్నాయి, బాడీకి కావాల్సిన న్యూట్రియంట్స్ అన్నీ కూడా బ్యాలెన్స్ చేస్తాయంటూ కూడా చాలా కాన్ఫిడెంట్గా చెప్తున్నారు. సో గో ఫర్ it, ఖచ్చితంగా ప్రయత్నించండి. అండ్ విస్మిక్స్కి సంబంధించి నేను కూడా ట్రై చేస్తాను డెఫినెట్గా. ఆ టేస్ట్ అది కూడా ఎలా ఉంటుంది?
షూర్ డెఫినెట్లీ మీరే చేసేసి చెప్పండి ఎలా ఉంటుందో. యా యా డెఫినెట్లీ.
మీరు కూడా.
ఇప్పుడు ఏం చేయాలంటే nothing but a simple tear చేయాలి సార్. సో ఇక్కడ మనం పైన కార్నర్లో you can tear it. ఎందుకంటే మనం ఇక్కడ వాడిందంటే కూడా పేపర్ వాడాం sir, which is easily మనకి బయో ఎన్విరాన్మెంట్కి సంబంధించి.
yeah ఓకే, ఒక షుగర్ పౌడర్ లెక్క ఉంది.
You definitely try, you need to just melt in mouth అనమాట.
గ్లూకోజ్ పౌడర్ లాగా మంచి సప్లిమెంట్ నిజంగానే. వాటర్ కూడా అవసరం లేదు, ఆటోమేటిక్గా కరిగిపోయింది. సో దీనివల్ల ఇమీడియట్ ఏమైనా రియాక్షన్ ఉంటుంది అంటే ఇమీడియట్గా మనం ఇప్పుడు సిక్ అయిపోయి ఒక చోట పడిపోతే చాలామంది ఎలక్టోరల్ పౌడర్ కానీ ఇట్లాంటివి వాటర్ కలుపులు వాటర్లో కలుపుకుని తాగుతూ ఉంటారు, ఓఆర్ఎస్ కానీ డిహైడ్రేట్ అవుతున్నప్పుడు.
అవును సార్.
సో వెంటనే వాళ్ళు బయటకు వస్తూ ఉంటారు అంత సిక్నెస్ నుంచి. ఇది కూడా అట్లానే అవుతుందా?
యా, మీరు అన్నట్టు ఏంటంటే ఒక సర్టన్ రియాక్షన్స్ ఉంటుంది, ప్రతిదీ మనకి వెంటనే అయిపోతుంది సార్.
Yeah
ఎందుకంటే బాడీ is made something, ఒక రియాక్షన్ స్టార్ట్ అవడానికి టైం పడుతుంది. ఇది కూడా డెఫినెట్లీ మనం అదే విధంగా అనుకోవాలి. ఎందుకంటే we are fulfilling our requirement to the body. మనకు బాడీకి ఏం కావాలో అది ఫుల్ఫిల్ చేస్తున్నాం, then definitely అదే అవుట్పుట్ మనకి ఇస్తుంది అనమాట.
yeah
ఇవ్వనప్పుడే then we follow all these sequences.
okay, so it takes time.
Yeah, it's it nothing but it's an couple of minutes or couple of hours, that's it.
Yeah
ఇది నథింగ్ బట్ మన బాడీకి కావాల్సిన ఎసెన్షియల్ న్యూట్రియన్స్ ఇస్తున్నాం, అది ఫంక్షన్ డెఫిషియన్సీస్ నుంచి దూరం ఉండడానికి.
అదే బాడీని బ్యాలెన్స్డ్గా, మొత్తం కంప్లీట్ బ్యాలెన్స్డ్గా హెల్దీగా ఉండాలంటే ఇటువంటిది ఇప్పుడున్నటువంటి జనరేషన్లో, ఇప్పుడున్నటువంటి లైఫ్ స్టైల్లో మనం తీసుకుంటున్నటువంటి ఫుడ్స్ ప్రకారంగా ఇటువంటి చాలా మ్యాండటరీ అని చెప్తున్నారు రత్న గారు.
ఎస్, ఎగ్జాక్ట్లీ.
ఫుడ్ టెక్నాలజిస్ట్గా ఉండి సజెషన్ చేస్తున్నారు, ముఖ్యంగా పిల్లలకి, అలాగే లాక్టేటింగ్ ఉమెన్కి అండ్ ఉమెన్కి, బాగా కష్టపడేటువంటి మెన్స్కి కూడా ఇది చాలా ఉపయుక్తంగా ఉంటుంది. ఇన్ని పాసిబిలిటీస్ ఉన్నాయి, ఇన్ని పాజిటివ్ థింగ్స్ ఉన్నాయి ఇందులో, బాడీకి కావాల్సిన ఎసెన్షియల్స్ అన్నీ కూడా ఇస్తాయని చెప్తున్నారు. సో దీన్ని ప్రతి ఒక్కళ్ళు కూడా బై చేయాలనుకుంటారు. మా ప్రేక్షకులందరూ కూడా ఇలాంటిది ఒకటి హెల్దీ సప్లిమెంట్ని తీసుకోవాలనుకుంటారు. వాళ్ళకి కొనేటువంటి సోర్స్ చెప్పాలి కదా.
సో మా ప్రోడక్ట్ ఏంటంటే అందరికీ కావాలి అన్న ఉద్దేశంతో ఆన్లైన్లో అవైలబుల్గా పెట్టాము, ఆఫ్లైన్ స్టోర్స్లో కూడా మా దగ్గర అవైలబుల్గా ఉంది.
Okay
Yeah, so you can buy in online, మీకు directly door to delivery services కూడా ఉంటాయి అన్నమాట.
ఓకే, సో మీకు గనక ఈ ప్రోడక్ట్ కనుక కావాల్సి ఉంటే కింద స్క్రీన్ మీద నెంబర్స్ కనబడతాయి, అలాగే వెబ్సైట్ కూడా కనబడుతుంది. So go for it. ఇలాంటి ఒక ప్రోడక్ట్ అనేది మనకి చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది ఈ డైలీ లైఫ్లో. సో ప్రతి ఒక్కళ్ళు కూడా దీనిని వాడాల్సినటువంటి పరిస్థితుల్లో మనం ఉన్నాము అని చెప్పక తప్పడం లేదు. Because UNICEF and అలాగే వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ లాంటి ఇంటర్నేషనల్ ఆర్గనైజేషన్సే హ్యూమన్స్కి ఇటువంటివి ఆవశ్యకత ఉంది, ఇటువంటి అవసరం ఉంది అంటూ కూడా కంట్రీస్కే చెప్తున్నటువంటి పరిస్థితుల్లో మీరందరూ కూడా ఇటువంటి విస్మిక్స్ లాంటి mouth melt vitamins and minerals యొక్క ఒక చిన్న సాచెట్, టూ గ్రామ్స్ అని అన్నారు, ఆ సాచెట్ని యూస్ చేయడం వల్ల మన డైట్ అంతా కూడా బ్యాలెన్స్డ్గా ఉంటుంది అండ్ హెల్దీగా ఉంటాం. లాంగ్ సైడ్ ఎఫెక్ట్స్ అంటే మనం ఏదైతే రన్నింగ్ వల్ల అంతా హ్యాపీగా ఉన్నాం, హెల్దీగా ఉన్నాం, ఆ రోజు త్రీ మీల్స్ చే తినేస్తున్నాము, మనకి ఏది కావాలంటే అది తింటున్నాం, మన కడుపు నిండిపోతుంది అని అనుకుంటే అట్ the కొంచెం కొన్ని రోజులు అయిపోయిన తర్వాత అది ఒక డెఫిషియన్సీగా ఫామ్ అయ్యి ఒక డిసీజ్గా తయారవుతుంది. అలా కాకుండా ఉండాలంటే ముందు నుంచే ముందు జాగ్రత్తలు తీసుకుంటూ ఇటువంటి సప్లిమెంట్స్ కనుక డేకి ఒక్క శాచెట్, బాగా కష్టపడే వాళ్ళైతే రెండు శాచెట్స్ తీసుకుంటే మంచి ఉపయోగం ఉంటుందంటూ కూడా రత్న గారు చెప్తున్నటువంటి పరిస్థితి. So go for it. ఇది ఇవాల్టి ప్రైమ్ నైన్ హెల్త్లో ఒక మంచి awareness program. Thank you so much for valuable time అండి రత్న గారు. ఇలాంటి మంచి ప్రోడక్ట్ని మా ప్రేక్షకులకు ఇంట్రడ్యూస్ చేసినందుకు ప్రత్యేక ధన్యవాదాలు. ఇది ఇవాల్టి స్పెషల్ ప్రోగ్రామ్. మరొక అవేర్నెస్ హెల్ప్ఫుల్ ప్రోగ్రామ్తో మీ ముందుకు వస్తుంది prime9 health. అంతవరకు సెలవు, నమస్కారం.